Hello friends, welcome back to my channel. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ టిప్ అనేది మీతోనే షేర్ చేసుకుంటా. స్టార్టింగ్ ఎవరైతే స్టిచ్చింగ్ నేర్చుకున్న వారు కానీ, లేకపోతే ఇప్పుడిప్పుడే స్టిచ్చింగ్ చేస్తున్న వారికి కానీ ఈ టిప్ అనేది చాలా మంచిగా యూజ్ అవుతుంది. బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్ అనేది మనం ఎక్కువ తక్కువ కట్ చేసుకుంటూ ఉంటాం. దానివల్ల బ్లౌజ్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. మంచిగా షేప్ అనేది రాదు. అలా కాకుండా ఇలా మంచిగా కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఏదైతే విడుతు ఉందో సేమ్ అదే విడుతులో ఇక్కడ మనం క్లాత్ అయితే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఇలా కట్ చేసుకున్నామంటే ఈజీగా వస్తుందన్నమాట, పర్ఫెక్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వన్ సైడ్ అయితే అంటే ఉక్సు కాజా వైపు వస్తుంది కదా, అక్కడ సైడ్ అయితే నేను ఇక్కడ 4 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. ఇది ఏ సైజు వారికన్నా అంటే పెద్ద సైజు బ్లౌజ్లకు కరెక్ట్ సూట్ అవుతుందన్నమాట. అంటే 30 పైన 31, 32, 33 ఇట్లా సైజెస్ ఉంటాయి కదా, వాటికైతే ఇది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. 30 కంటే తక్కువ ఉన్న వారికి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే 30 ప్లస్ సైజు వారికి అయితే చెప్తున్నా. ఒక సైడ్ 4 ఇంచెస్, దాని నుంచి ఒక 4 ఇంచెస్ గ్యాప్ తోటి 3 ఇంచెస్, లాస్ట్కి ఒక 3.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. ఇలా ఈ మెజర్మెంట్స్ తోటి అయితే మనం 30 ప్లస్ నడుము సైజు 30 ప్లస్ ఉన్న వారికి ఎవరికైనా ఈ మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. అండ్ చాలా ఫ్రంట్ పార్ట్ అనేది చాలా మంచిగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే నా స్టార్టింగ్లో అయితే స్టిచ్చింగ్ నేర్చుకున్న స్టార్టింగ్లో అయితే షేప్ బెల్ట్ అనేది నాకు సరిగ్గా కట్ చేయనిక రాక చాలా క్లాత్ అయితే వేస్ట్ చేసేది, జాయింట్స్ అయితే వేసుకుంటూ ఉండేదన్నమాట. ఈ విధంగా నేను ఒకసారి నాకు తెలిసి స్టిచ్ చేసిన తర్వాత అసలు నాకు ఇంతవరకు అయితే షేప్ బెల్ట్లో ఏ విధమైన మిస్టేక్ అనేది జరగలేదన్నమాట. అందుకోసమే ఈ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది ఫర్ బిగినర్స్కి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ చిన్న సైజు అంటే 30 కంటే తక్కువ ఉన్న వారికైతే నడుము సైజు ఇక్కడ 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, దానికి 3.5 అయితే తీసుకోవచ్చు అనమాట. మధ్యలో ఒక 2.5, లాస్ట్కి ఒక 3 ఇంచెస్ అట్లా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ టైం అది కూడా వీడియో చేస్తా. ఇక్కడ మనం 4 ఇంచెస్ అయితే ఎక్కడ కట్ చేసుకున్నామో అక్కడ ఇక్కడ ఒక మార్క్ అయితే పెట్టుకున్నాం. ఇది ఉక్సు కాజా వైపు అయితే వస్తుందన్నమాట. ఇది మార్క్ ఉండడం కోసం ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నా. చూడండి, ఇక్కడ 4 ఇంచెస్, మధ్యలో ఒక 3 ఇంచెస్, ఇక్కడ 3.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. ఈ విధంగా అయితే 30 ప్లస్ నడుము సైజు ఉన్న వారికి అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఈ టిప్ అయితే. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.